Welcome to Ramoj T V.
నిన్నటి రోజున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు అనంత శాసనసభ్యులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో నన్ను మైనార్టీ విభాగంలో స్టేట్ జాయింట్ సెక్రటరీగా పదవి ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పదవి ఇచ్చినందుకు నా శక్తి వంచన లేకుండా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానని, అంతేకాకోకుండా ప్రతి గడపకి వెళ్ళి మైనార్టీలు మైనార్టీలకు జరిగిన ప్రతి మంచి పనిని నేను ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకొని జగనన్న ఏం చేశాడు, జగనన్న మాకు అండగా ఉన్నారు అనే విషయాన్ని నేను గడప గడపకి వెళ్ళి తెలియజేస్తానని, అంతేకాకోకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే నాలుగు అడుగులు ముందుకెళ్ళి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారు మాకు ముస్లింలకు అండగా ఉన్నారు. అంతేకాకోకుండా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకున్నారు. ఈరోజు మాకు పదవులు ఇచ్చి మర్యాద విలువ అనేది ఒక జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారని నేను మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా మైనారిటీ పిల్లలు ప్లకార్డులు ప్రదర్శించి సమస్యల గురించి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టింది ఈ రోజు వరకు మా మైనారిటీలు మర్చిపోలేదు. ఈరోజు మా మైనారిటీలకి మంచి చేస్తానంటూ కళ్ళబొల్లి మాటలు మాట్లాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి అన్నగారు చేసిన మంచిని మర్పించుకోవడానికి మర్పించడానికి ఆయన చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు, అబద్ధాలు అంతా ఇంత కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈరోజు మైనారిటీలు నమ్మరు. హర్ దిల్ మే వైఎస్ఆర్ హమ్ సబ్ జగన్మోహన్ రెడ్డి సాబ్ కే సాత్. జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం అనుకుంటున్నాం మైనార్టీలకి. నిన్నటి రోజున మాకి మంచి పదవులు మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మైనార్టీ ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటూ, అదే అనంతపురం మా శాసనసభ్యుల గారికి ఎంతో మేము రుణపడి ఉంటాము. మైనార్టీలకి అనంతపురం అర్బన్ అంటే అనంత అనేది అందరికీ తెలుసు. అభివృద్ధిలో కానీ సంక్షేమాలు కానీ అన్నీ అం అందిస్తుండేది, వస్తా ఉండాయా లేదా అనేది అందరికీ వార్డు వార్డున ప్రతి ఒక్కరికి కనుక్కొని ఎంతో సేవ చేస్తున్న మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి మా పైన ఎంతో మైనార్టీల పైన దయ చూపించి మమ్మల్ని చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు పోస్టులు వేసి అందరికీ నేనున్నానని చెప్పి అండగా నిలబడే ఏకైక వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి అన్న. ఈ ఇంటికి మేమంతా అనంతపురం మైనా మైనార్టీలు అందరూ రుణపడి ఉంటాము.
ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నానని ఆదుకోండి ముందరొచ్చే పెద్ద ఆయన ఎవరన్నా ఉన్నారంటే మా అనంత వెంకటరామిరెడ్డి అన్న అని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషం ఉంది. ఈ పోస్ట్ వేసిన దానికి కానీ నేను దీనికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీలో ఎవరైతే పార్టీకి పనిచేసిన వాళ్ళకు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళకి పదవులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మైనార్టీ విభాగంలో స్టేట్ స్పోక్స్ పర్సన్గా మనకు షేక్ ఖాజా గారికి, అదేవిధంగా మైనార్టీ విభాగంలోని జాయింట్ సెక్రటరీగా మన మునీర్ అక్కకి అక్క గారికి కూడా ఈరోజు నిన్న ఇవ్వడం జరిగింది, పోస్ట్ ఇవ్వడం జరిగింది. ముందుగా వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్కి ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో ఈరోజు మన పేద విద్యార్థులు కానివ్వండి, ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు అయినట్టు కూడా మన డాక్టర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సహకారం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ముస్లిం మైనార్టీలకు పొలిటికల్గా లిఫ్ట్ ఇచ్చిన ఏకైక ఘనత ఎవరైనా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగు ఎమ్మెల్యేలు, నాలుగు ఎమ్మెల్సీలు కానివ్వండి, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, అదేవిధంగా మేయర్స్ కానివ్వండి, డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, మున్సిపల్ చైర్మన్స్ కానివ్వండి, అనేక పదవులు ఈరోజు ఇచ్చారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది. అదేవిధంగా నగరంలో చూసుకుంటే మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు నన్ను అతి చిన్న వయసులో మేయర్ చేయడం కానివ్వండి, కార్పొరేషన్లో పది కార్పొరేట్లు టికెట్ ఇవ్వడం కానివ్వండి, మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఫయాజ్ అన్నకి ఇవ్వడం కానివ్వండి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా రిజ్వాన్ అన్నకి, అదేవిధంగా స్టేట్ మైనార్టీ ప్రెసిడెంట్గా మన సైఫుల్లా గారికి కానివ్వండి, గౌసన్న మన స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా కానివ్వండి, ఉర్దూ అకాడమీ చైర్మన్గా కానివ్వండి, అనేక పదవులు ఈరోజు ఇచ్చారంటే కూడా మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవ ఎంతోనో ఉంది. మేమందరం కూడా ఖచ్చితంగా అనంత కుటుంబానికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు అండగా ఉండి తెలియజేస్తుంది.
ఈరోజు మన అనంతపురం చెందిన నియాజ్ అహ్మద్ గారికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనార్టీ విభాగం జనరల్ సెక్రటరీగా, అలాగే మునీరా గారికి మైనార్టీ విభాగంలో జాయింట్ సెక్రటరీగా, మన ఖాజా గారికి అధికార ప్రతినిధిగా నియమించినందుకు ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరం నుంచి మన మైనార్టీలకు ఏ విధంగా మేలు చేస్తున్నారు అనేది మేమందరం కూడా కష్టపడి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటికి, ప్రతి ముస్లిం మైనార్టీ దగ్గరికి వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి కూడా మేము వివరించి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.